నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఇప్పుడు ఎవరైనా గ్రాడ్యుయేట్స్ New Zealand permanent residency అంటే ఇమిగ్రేషన్ అప్లై చేసుకోవాలి అనుకుంటే, నిన్నటిదాకా ఏముండేది? వాళ్ళ గ్రాడ్యుయేషన్ని ఎవాల్యుయేట్ చేసుకుని ఉండవలసి ఉండేది న్యూజిలాండ్ ఎడ్యుకేషన్లో సమానంగా సెపరేట్ ఫీజు కట్టి. తాజాగా ఇండియన్ డిగ్రీస్ని సరిసమానంగా ఉన్నాయి అని ఎవాల్యుయేట్ చేసే అవసరం లేదు అని తాజాగా న్యూజిలాండ్ గవర్నమెంట్ అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. అంటే దీని అర్థం ఏంటి? ఇప్పుడు Indian degrees valid New Zealand qualification అథారిటీలో. ఇప్పుడు సపరేట్గా ఫీజు కట్టి ఎవాల్యుయేట్ చేసే అవసరం లేదు న్యూజిలాండ్ క్వాలిఫికేషన్ అథారిటీ మన గ్రాడ్యుయేట్స్ని. ఇది చాలా అంటే చాలా ఆహ్వానించవలసిన విషయము, తాజా పరిణామం. మన క్వాలిఫికేషన్స్ వాళ్ళ క్వాలిఫికేషన్స్తో సరిసమానంగా ఉన్నట్టు ఎవాల్యుయేట్ చేసింది న్యూజిలాండ్ క్వాలిఫికేషన్ అథారిటీ. అందుకని సెపరేట్గా డబ్బులు కట్టి తిరిగి ఎవాల్యుయేట్ చేసే అవసరం లేదు, టైం వేస్ట్ చేసే అవసరం లేదు మన గ్రాడ్యుయేట్స్కి మన గ్రాడ్యుయేషన్ సర్టిఫికేట్లని. కాబట్టి ఇది అందరూ ఆలోచించాలి, అందరూ తెలుసుకోవాలి. ఈ టైం వేస్ట్ కాదు, డబ్బులు వేస్ట్ కాదు. ఎవరైనా మన ఇండియన్ క్వాలిఫికేషన్స్తో న్యూజిలాండ్ వెళ్ళాలనుకుంటే గతంలో లాగా ఎవాల్యుయేట్ చేసే అవసరం లేదు, స్ట్రైట్ అవే అప్లై చేసి వెళ్ళిపోవచ్చు.